హాయ్ అండి, ఈరోజు గోంగూరతో కరవాలు కూర చేసి చూపిస్తాను. తెలుసుగా అండి, కరవాలు అంటే ఎండు చేపలు. వీటి కోసం ఒక గోంగూర కట్ట తీసుకున్నానండి. దీన్ని నీట్గా వేరేసుకొని ఈ గోంగూర చెట్లకు ఉన్న ఆకులన్నీ కోసేసుకోవాలండి. చూడండి, ఇలా నీట్గా ఆకులన్నీ తీసేసుకొని వీటిని నీట్గా రెండు మూడు సార్లు కడిగి ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బాణీ తీసుకొని అందులో ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరవాల ముక్కలు వేసేసుకోవాలండి. వేసేసుకొని చక్కగా వేగనివ్వాలి. ఇందులో కొంచెం అంతా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి, పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని, ఎండు చేపల ముక్కల్ని చక్కగా వేగిపోయేలాగా బాగా వేగనివ్వాలండి. ఎందుకంటే మనం గోంగూర వేయగానే గోంగూర వెంటనే మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకుందాం. గోంగూర వేయకముందే ఉప్పు కారం వేసేసుకోవాలండి. ఎందుకంటే మనం గోంగూర వేసాక త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ముందుగానే ఉప్పు కారం వేసేసుకొని మొత్తం కలిసేలాగా కరవాలకి ఉల్లిపాయ ముక్కలకి మొత్తం పట్టేలాగా చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం చక్కగా నీట్గా కడిగేసి ఇలా కట్ చేసి పెట్టుకున్న గోంగూరని తాలింపులో వేసేసుకుందాం. చూడండి, ఆకులు పెద్దగా ఉన్నాయి కాబట్టి కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం గోంగూర తీసుకుంటున్నాను, మిగతాది ఇలా కడిగేసి ఆరనిచ్చి పక్కకు పెట్టేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు మనం కూరలో గోంగూరని వేసేసుకుంటున్నాను.
చూడండి, గోంగూర వేయగానే చక్కగా మగ్గిపోయింది వెంటనే. మనకి గోంగూర వేసాక ఎక్కువ టైం పట్టదండి. ముందుగా ఈ కరవాళ్ళు ఉల్లిపాయ ముక్కలు వేగటానికే ఎక్కువ టైం పడుతుంది. చూడండి, గోంగూర వేసిన తర్వాత మొత్తం చక్కగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇలా గోంగూర వేసి కలిపిన తర్వాత ఉప్పు కారం చూసుకోండి, సరిపోయిందా లేదా అనేసి చూసుకొని చాలకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు కారాన్ని వేసేసుకుందాం. ఇందులో ఇంకొంచెం పట్టేలాగా అనిపించిందండి. చూస్తే మళ్ళీ కొంచెం ఉప్పు కారం వేసేసుకుంటున్నాను. గోంగూర చాలా పుల్లగా ఉంటుంది కదండి, కొంచెం ఉప్పు కారాలు ఎక్కువగానే పడతాయి. చూడండి, మిగిలిన గోంగూరని ఇలా వేయించుకొని మనం మిక్సీ కావాలంటే మిక్సీ పట్టేసుకోవచ్చు, లేదంటే నూనెలో వే సన్నని మంట మీద ఇలా వేయించుకున్న గోంగూరని ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చాలా రోజుల వరకు, సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి దీన్ని వాడుకోవచ్చు. ఎందులో అయినా పప్పులో కానీ చట్నీ కానీ ఎందులో అయినా గోంగూర కావాలనుకున్నప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే వాడుకోవచ్చండి.